అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇది saturday vlog. అంటే వరలక్ష్మి వ్రతం తర్వాత మనకి రాఖీ పౌర్ణమి వెంటనే వచ్చింది కదా. రక్షాబంధనం, పౌర్ణమి తిథి, శ్రవణ నక్షత్రం, శనివారం, హయగ్రీవ జయంతి, ఒకటా రెండా చెప్పండి, ఎన్నో విశేషాలు. వీటన్నింటికన్నా మనందరికీ తెలిసినటువంటి పర్వదినంగా శ్రావణ శనివారం అనమాట. ఈ మాసంలో ఒక్క శనివారం అయినా ఆచరిస్తానా అని చెప్పేసి లాస్ట్ ఒక 2 వీక్స్గా అనుకుంటూ ఉన్నాను. అయితే స్వామివారిని మనసులో తలుచుకోవడం తప్ప చెయ్యలేకపోయాను అనమాట. ఒక వారం ఆటంకం రావడం, ఆ ముందు వారం తెలియక మిస్ చేసుకోవడం, ఈ వారం నేను ఎంత పరితపించానో దానికి తగ్గట్టుగా స్వామివారు ఒక పరిష్కార మార్గంగా నాకు సూచించినటువంటి విధానాన్ని ఇవాళ మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను అనమాట. చాలా అద్భుతమైనటువంటి విషయం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ vlog అంటే ఈ వీడియో మొత్తం కూడా ఏంటంటే saturday vlog లాగా తీసుకోండి. నేనేం చేశాను ఆ రోజంతా అనేది మీతో పంచుకుంటూ మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడితే ఆచరిస్తారు ఒక్క శనివారం అయినా, లేదంటే కొన్ని వారాల పాటు మొక్కుకొని అనేటువంటి ఉద్దేశంతో అందిస్తున్న సమాచారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది ఏంటంటే వరలక్ష్మి వ్రతం వైభవ లక్ష్మి సహితంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే నేనైతే పీఠం కదపలేదనమాట, అలాగే ఉంచేసుకున్నాను. శ్రావణ శనివారం కదా, స్వామివారి ఆరాధన చేసుకుందాం. అమ్మకి కూడా తృప్తి తీరలేదు, ఎందుకో తీయాలనిపించలేదు. నేను ఎలా అయినా గోపద్మం చేస్తాను, ఏముందిలే ఒక్కరోజు కోసం అని అనుకున్నాను. కానీ అనుకోకుండా అది వెంకటేశ్వర ఆరాధన కింద టర్న్ అయిపోయిందనమాట. సో ఆ విశేషాలే ఇక్కడ మీతో పంచుకోబోతున్నాను అనమాట. సో మార్నింగ్ లేచిన తర్వాత మీరందరూ అయితే యాజ్ యూజువల్గా పీఠం అది కదుపుకొని కొంతమంది ఉంచుకొని పూజ చేసుకొని ఉంటారు శ్రావణ శనివారం కింద ఏదో ఒక విధంగా. సో నేనైతే మార్నింగ్ మళ్ళీ పుష్పాలన్నీ మారుస్తున్నాను అనమాట. రాత్రి పడుకొని అంతా అయిన తర్వాత పొద్దున్న లేచాక టిఫిన్లు ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వంట అవి కంప్లీట్ అయ్యాక ఈరోజు నేను రాఖీ కట్టడానికి అని చెప్పేసి అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి. అండ్ ఈ లోపలే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మకు ముందు రోజు నేను ముగ్గురికి తాంబూలం ఇచ్చాను అని చెప్పాను కదా. అమ్మవారికి ఏమనుకున్నానంటే నెక్స్ట్ డే ఇద్దాము, అమ్మకి ఇచ్చినటువంటి తాంబూలం. మొన్న కూడా ఎవరో కామెంట్ పెట్టారనమాట లేటెస్ట్ వీడియోకి, మీరు ఎవరినో ఇంటికి పిలుస్తానన్నారు, వాళ్ళ కోసం చీర కొన్నాను అన్నారు, రాలేదా అని. లేదండి, నేను ఈ బిజీ షెడ్యూల్ వల్ల కావచ్చు, లేకపోతే ఈ గడబిడ వల్ల నాకు ప్రశాంతంగా వాళ్ళను పిలిచి కూర్చోపెట్టి పూజ చేసి లేకపోతే వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వాలి అనేటువంటి తలంపు పోయిందనమాట. ఇంకా చెప్పాలంటే మీరు గమనించారో లేదో, లలితా సహస్రం లేఖన పుస్తకాలు కొనుక్కున్నాను, తాంబూలంలో పెట్టాలి అనుకున్నాను. ఎందుకో కానీ అమ్మ తాంబూల రూపంలో కూడా అసలు గుర్తు రాలేదు. అసలు ఆ పుస్తకాలు ఇవ్వాలి అనుకున్నాను, మేబీ ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటోందో ఆ తల్లి నాకు తెలియదు. ఆ పుస్తకాలు అయితే అలాగే ఉన్నాయన్నమాట. సో అయితే అమ్మవారికి నెక్స్ట్ డే నేను ఏదైతే శారీ అనుకున్నానో ఆ చీర, పసుపు, కుంకుమ, నా మనసారా నాకేదైతే మంగళప్రదం సౌభాగ్యకరం అనిపించాయో అవన్నీ అమ్మకు సమర్పించి, నేను నమ్మేటువంటి తల్లి అంటే పూజల్లో సందేహాలు వచ్చినా లేదా వ్రతాలు, నోములు వీటన్నిటికీ సంబంధించినటువంటి విషయాలు ఎప్పటికప్పుడు నాకు తెలియజేసేటువంటి మా గురువుగారి సతీమణి సరళమ్మ గారి దగ్గరికి వెళుతున్నాను కదా ఎలాగో అమ్మకి ఇద్దాం పసుపు కుంకుమ మనస్ఫూర్తిగా అని చెప్పేసి ఈ పసుపు కుంకుమ అమ్మ దగ్గరికి తీసుకొని వచ్చేసానమాట. మన ఛానల్ లాస్ట్ 3 ఏళ్ళుగా ఫాలో అయ్యే అందరికీ తెలుసు, నేను 10 ఏళ్లకు పైగానే అన్నయ్యకి రాఖీ కడుతూ వస్తున్నాను. అన్న తర్వాత ఇంకా విశేషమైనటువంటి ఆదరణ పొందడం కావచ్చు, భక్తులకు వారిచ్చేటువంటి పరిష్కారాలు, చెబుతున్నటువంటి విశేషాల ద్వారా విపరీతమైనటువంటి ప్రజాదరణ పొందడం ద్వారా ఇప్పుడు బ్రహ్మశ్రీ స్థానంలో ఉండి, గురువు స్థానంలో ఉండి శ్రీ చాముండేశ్వరి గురుదత్త పీఠం అనేటువంటి పీఠాన్ని స్థాపించి ఇప్పుడు సిద్దిపేట దగ్గర దొమ్మాట అనేటువంటి గ్రామంలో సాక్షాత్తు పరమశివుడు కలలో కనిపించి తానొక బావిలో ఉన్నాను, అందులోంచి తీసి 700 ఏళ్ల క్రితం అయినటువంటి ఒక పురాతన శివలింగాన్ని బయటకు తీసి ఆ జీర్ణోద్ధరణ లో ఉన్నటువంటి ఆ టెంపుల్కి పునరుద్ధరణ జరుపుతూ ఇప్పుడు ఒక పెద్ద విశేషమైనటువంటి దక్షిణ కైలాసేశ్వర ఆలయంగా నిర్మిస్తూ ఉన్నారు. ఆ పనుల్లో చాలా బిజీగా ఉన్నారనమాట. సో అన్నయ్యకి నేనైతే ప్రతి సంవత్సరం రాఖీ కట్టడం, మీతో పంచుకోవడం అనేది మీరు చూస్తూనే ఉన్నారు. అందుకే ఇదే వీడియోలో ఈ రోజునే రక్షాబంధనం, పౌర్ణమి ఇవన్నీ విశేషాలు కాబట్టి మీతో షేర్ చేసుకోవడం జరుగుతోందనమాట. అలాగే నేను వెళ్ళాను అంటే మీ అందరి తరపున కూడా గురువుగా అన్నగా వారికి రాఖీ కట్టి నేను ఏదైతే విషయాలు చెప్తానో వాటికి ఉండేటువంటి సందేహాలన్నీ నివృత్తి చేసేటువంటి గురుస్థానంలో అన్నయ్య నా గురువు నా గురువు అని మీ అందరితో ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా.
సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి అమ్మగారికి, గురువుగారికి వస్త్రదానం, ఫలదానం, దక్షిణదానం తుభ్యమహం సంప్రదతే నమమ.
కాబట్టి మనందరికీ రక్షగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో మన ఛానల్ తరపున నేను కట్టినటువంటి రాఖీ అనుకోండి.
శుభం మంగళం మహతు జై గురుదత్త దీర్ఘ సుమంగళీ భవ.
3 ఏళ్ల క్రితం వరకు నేను పర్సనల్గా అన్నయ్యగా ఎప్పుడైతే మీ అందరితో బంధం ఏర్పడిందో అప్పటి నుంచి మనందరికీ రక్షగా ఉన్నారు అన్న వదినలు ఇద్దరు కూడా, గురువు వారి సతీమణి శ్రీ మహాలక్ష్మి స్వరూపం, వారిద్దరికీ అనమాట పసుపు కుంకుమ ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకొని
సర్వ సౌభాగ్య సిరి సంపదలతోటి మీ వంశము, మీ గోత్రము సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆనందంగా సంతోషంగా ఉండాలని మనసారా మనస్ఫూర్తిగా మంగళాశాసనం.
ఈ ఇయర్ కూడా రాఖీ పండగకి నేను కట్టేటువంటి గురువుగారు అన్నయ్య గత 10 ఏళ్ల నుంచి కూడా, 10 ఏళ్లకు పైగానే అయిపోయింది.
వచ్చాను.
అయితే ఈసారి మీ అందరికీ చెప్పదలుచుకున్న ఒక కొత్త విషయం ఏంటంటే, అమ్మ గురించి మన ఛానల్ మెంబర్స్కి ఎవరికి నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సరళమ్మ గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, మన వీడియోస్లో చూస్తూనే ఉంటారు. అయితే అమ్మ కొత్తగా ఒక చిన్న వ్యాపకం అనుకోవచ్చు, సో సంతోషంగా ప్రారంభించారనమాట. చూడండి, వరమహాలక్ష్మి వ్రతం చేసుకుని అమ్మ ముందర పెట్టినటువంటి శారీస్ అవన్నీ కూడా, అంటే అందరిలాగే ఒక చిన్న కోరిక, తనంతట తాను ఇండివిజువల్గా ఎదగాలని కావచ్చు, ఒక సేవ చేసే భావం కావచ్చు, బయట శారీస్ విషయంలో చాలా ఎక్కువగా అమ్ముతూ అసలు ఉండాల్సిన రేటు కన్నా ఎక్కువగా అమ్మేస్తూ మోసపోతున్నటువంటివి. ఎందుకంటే అమ్మకి ఈ రంగంలో తను కట్టేటువంటి వస్త్రధారణ మనం అంతా చూస్తూ ఉంటాము. అసలు ప్రైస్ ఎంత ఉంటుంది, బయట ఎంత మోసంగా అమ్ముతున్నారు, ఇవన్నీ చూసిన తర్వాత తనలో కూడా ఒక కళ ఉంది, దానికి పదును పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో సో తనను నమ్మి వచ్చే వాళ్ళందరికీ కూడా తన టేస్ట్కి తగ్గట్టుగా ఉండే శారీస్ ప్రజెంట్ చేయాలి అనుకుంటున్నారు. మన ఛానల్లో కూడా తొందరలోనే నేను వారి శారీస్ అన్నీ కూడా ప్రజెంట్ చేస్తూ ఒక వీడియో పెడతాను.
ప్రస్తుతానికి జస్ట్ ఒక ఇంట్రడక్షన్ అయితే ఇస్తున్నాను. సో అమ్మ శారీస్ బిజినెస్ అయితే మొదలు పెడుతున్నారు. వాట్సాప్ లింక్ కానీ ఎలాంటి శారీస్ వారి దగ్గర అందుబాటులో ఉంటాయి, సో డైరెక్ట్గా వీవర్స్ నుంచే తీసుకురావాలి అనేటువంటి ప్లాన్లో ఉన్నారు అమ్మ. ఎక్కడ మధ్యవర్తులు అనేవి లేకుండా ఎవరైతే చేనేత రంగంలో ఉన్నారో వాళ్ళనే మనము ఆదరించాలి, వాళ్లకు మనం చేదోడుగా ఉండాలి, వాళ్ళ నుంచే డైరెక్ట్ ప్రైజ్కి రావాలి అనే ఉద్దేశంతో అమ్మ ప్రారంభిస్తున్నారు. ఇంకా గురువుగారి ఆధ్వర్యంలో అంటే అసలు మోసాలకు ఇలాంటి వాటికి తావు ఉండదు అనే సంగతి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కాబట్టి సో ధర్మంగా న్యాయంగా ఒక స్త్రీమూర్తికి ఒక గృహిణికి ఉండేటువంటి ఇష్టానికి పదును పెడుతూ చేసేటువంటి బిజినెస్కి మన ఛానల్ తరపున తప్పకుండా మేము ప్రోత్సాహం ఇస్తాం గురువుగారు అని తెలియజేస్తూ, సో ఇది తొందరలోనే నేను వీడియో పెట్టినప్పుడు శారీస్ కానీ వాట్సాప్ లింక్ కానీ అవన్నీ నేను ప్రజెంట్ చేస్తానండి. అంతే గురుగారు.
నిర్మిస్తున్నాం కదా, అందుకే ఈ నామధేయం కూడా ఆనందవల్లి సారీస్ అని పెట్టడం జరిగింది.
ఆనందవల్లి అనే పేరు మీద.
ప్రతి కుటుంబము ఆనంద నిలయంగా మారాలి, ప్రతి కుటుంబము ఆనందంగా ఉండాలని అమ్మగారు చేసేటువంటి సంవత్సర కాలమంతా ఎన్ని పండుగలు ఎన్ని పూజాధికృతులు చేస్తారో ప్రతి చీర కూడా ఆ పూజలో పెట్టి వాళ్ళ కుటుంబానికి మంచి, ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ కుటుంబానికి మంచి జరగాలి, ఆ చీర మంచి శుభ గడిజలలో కట్టుకొని ఆ దేవీ పూజ చేస్తే ఆ వంశమంతా బాగుంటుందనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఓ అద్భుతం.
ఇందులో ఈ వస్త్రాలయము ఆనందవల్లి వస్త్రాలయంలో ఆమెకున్నటువంటి బిజీ షెడ్యూల్లో అసలు చేయలేకపోతుంది.
పూజలు.
కానీ నేను చేసినటువంటి పూజలో అమ్మ వస్త్రాలు పెట్టి వస్త్రాలకు కూడా పూజ చేసి ఆ వస్త్రము వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళకు ఒక సంకల్ప బలం నెరవేరుతుందనేటువంటి ఆలోచనలో చాముండేశ్వరి గురుదత్త పీఠం ముందుకు రావడం జరిగింది. వారికి సానుకూలంగా స్పందించి మంచి సేవ కదా అని ముందుకొచ్చారు. మంచి మంచి సేవ కదా అని ఇలా అంటే ఆమె పెట్టిందని కాదు, ఆమె నుంచి ఏమవుతుంది, చాముండేశ్వరి పీఠం తరపున ఆనందవల్లి అఖిలాండేశ్వరి అమ్మ అనుగ్రహం లభించడానికి మాత్రమే ఇది ఒక వ్యాపారం కాదు, ఒక సేవా దృక్పథంతో.
అవును అవునవును. విన్నారు కదండి, అదే నాకంత స్పష్టంగా చెప్పడం రాలేదు, గురువుగారు అయితే చాలా పర్ఫెక్ట్గా చెప్పారు. అమ్మ చేసే ప్రతి వ్రతంలో, పీఠం తరపున జరిగే ప్రతి ఆధ్యాత్మిక క్రతువులో ఇకపై ఈ చీర ఉండి ఆయా దేవతామూర్తుల ఆశీర్వాదంతో మన ఇంటికి వస్తాయన్నమాట. దేవత ముందు పెట్టారు అంటేనే మీకు అర్థమై ఉండాలి అవి ఎంత చక్కగా ఆశీర్వాదంతో మన దగ్గరకు వస్తాయి అనేది. సో ఇదేం బలవంతం కాదు, మీకు నచ్చిన కలెక్షన్ వాట్సాప్లో జాయిన్ అవుతూ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. ఏది నచ్చితే అది, ఏ వెరైటీ ఆఫ్ శారీ, ఏ డిజైన్ నచ్చితే బల్క్ ఆర్డర్స్ కావచ్చు, లేకపోతే సింగిల్ శారీ కావచ్చు, మీ అకేషన్కి తగ్గట్టుగా మీరు షేర్ చేసుకొని హ్యాపీగా నేను తొందరలో వీడియో అయితే ప్రజెంట్ చేస్తాను. దానికి కొంచెం సమయం పడుతుంది ఇవన్నీ మేము సెట్ చేసుకోవడానికి. సో అప్పుడు మీకు నచ్చినట్టుగా మీరు కొనుక్కోవచ్చు. జై గురుదత్త.
జై గురుదత్త.
జై గురుదత్త.
సో చూశారు కదా, ఇలా పసుపు కుంకుమ అమ్మకు సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని నాకు కూడా పసుపు కుంకుమ. అసలైన రాఖీ పండగ అంటే ఇది. అంటే అన్నాదమ్ములకు, అక్క చెల్లెళ్లకు కావచ్చు, రాఖీలు కట్టుకున్న తర్వాత ఇచ్చే బహుమతులు సౌభాగ్యం మాత్రమే ఉంటుందండి. ఆ సౌభాగ్యం ఆశీర్వాద రూపంలో తీసుకొని రావడమే అసలైన రాఖీ పండుగ విధానం అనమాట. చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, చాలా సంతోషం అనిపించింది. అండ్ ఈ శారీస్ చూసి కూడా ఎందుకండి చీరలన్నీ అలా పెట్టారు అన్నారు. విన్నారు కదా ఆడియో, నేను చెప్పేటువంటి మాటలు ఏదో తనకుండేటువంటి ఇంట్రెస్ట్తో, ముఖ్యంగా తన భక్తుల్లో చేనేత కళాకారులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ గమనించి సో వాళ్ళని ఆదుకోవాలి అనేటువంటి తపనతో తను చేసేటువంటి పూజలు, వ్రతాలు, వండేటువంటి వంటలు, చేసేటువంటి అన్నదానాలకే తనకు అసలు ఇలాంటి సమయమే ఉండదండి జనరల్గా వదినమ్మకి. కానీ చాలామంది ఊర్లకు వెళ్ళినప్పుడు వారి పూజల రీత్యా చాలా ప్రాంతాలు వెళుతూ ఉంటారు కదా. సో అప్పుడు చేనేత కళాకారులు చాలామంది మమ్మల్ని ఆదుకోండి, ఇలా మాకేదన్నా సహాయం చేయండి అంటే పీఠం తరపున అమ్మవారి దగ్గరే పెట్టి ఆ వస్త్రాలు ఇవ్వచ్చు అనేటువంటి ఉద్దేశంతో చిన్నగా తనకుండే ఇంట్రెస్ట్తో ఇది స్టార్ట్ చేశారు. సరే వదినమ్మ, తొందరలోనే మన ఛానల్లో కూడా ఒక వీడియో పెడదాము అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. తనకి ఇంకా సిద్ధం కావాలి వాటన్నిటి కోసము, వాట్సాప్ లింక్ అవి ప్రిపేర్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే ఆర్డర్స్ అవి తీసుకునే విధానం తను నేర్చుకోవాలి. ఇదంతా అలవాట్లేని ప్రక్రియ, ఆధ్యాత్మిక రంగంలో గడిపేవాళ్ళు కదా వాళ్ళంతా కూడా. సో అది అలా నేనున్నానులేండి భరోసా జస్ట్ చెప్పి మా ప్రేక్షకులు కూడా ఉంటారు. చీరలు ఎవరికైనా అవసరమే కదా, సో ఇంట్రెస్ట్ ఉండి నచ్చినవైతే ఎవరైనా కొనుక్కుంటారు వదినమ్మ అని చెప్పేసి అట్నుంచి అటే ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. సో ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసుకొని ఇంకా సాయంత్రం నేను అప్పుడే గురువుగారితో మాట్లాడేటువంటి సందర్భం ప్రతిదీ పెడితే మీకు వీడియో లెంతీ అయిపోతుంది అని చెప్పేసి, సో ఇక్కడ వారితో నేను ఏం మాట్లాడానో, వారు ఏం సూచించారో, అమ్మ ఏదైతే చెప్పారో అది ఇక్కడ వెంటనే ప్రారంభించేసి మీతో పంచుకుంటున్నాను అనమాట. అదే శ్రావణ శనివార పూజ మాత్రమే కాదండి, వెంకటేశ్వర స్వామివారి దీప జ్యోతి పూజ అనమాట. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి పూజ. చాలామందికి తెలుసు, నారాయణునికి మనం ఎప్పుడైనా ఏడుకొండల వాడికి పిండి దీపం ఆరాధన అనేది చేస్తూ ఉంటాము అని చెప్పేసి. కానీ జనరల్గా మనకి బయట మార్కెట్లో దొరికే పిండిని తెచ్చేసుకొని మనం పిండి దీపం అనేది చేస్తాము. కానీ ఇక్కడ ఒక విధానాన్ని పాటిస్తూ ఆ పిండి దీపానికే పూజ చేయడం అనమాట. ఇది మనం కొన్ని వారాల పాటు మొక్కుకోవచ్చు. ఎలాంటి కష్టమైన విద్య, ఉద్యోగం, వ్యాపారం కావచ్చు, సంతానం కావచ్చు, ఇంట్లో సుఖ సంతోషాలు కావచ్చు, పెళ్లి కావాలని కావచ్చు, జీవితంలో వృద్ధి కావాలి, పిల్లల ఎదుగుదల కావాలి, ఎలాంటి సమస్య కోసమైనా కూడానండి ఒక 2 వారాలు కానీ, 4 వారాలు కానీ, 6, 8 ఇలా మీకు నచ్చినన్ని వారాలు, 7 శనివారాలు కావాలంటే 7 శనివారాలు ఇలా మొక్కుకొని, జనరల్గా మనం వెంకటేశ్వర స్వామి వారి 7 శనివారాల వ్రతం కూడా సేమ్ ఇలాగే చేస్తాం. కానీ ఈ వ్రతానికి మనం అంత ప్రయాస పడిపోవాల్సిన అవసరం లేదు. కానీ బయట దొరికేలాగే పిండిని కాదు, దీనికి కొంచెం ఒక విధానాన్ని మనమే ఇంట్లో తయారు చేసి శ్రమ కోర్చి ఇష్టంతో చేసేటువంటి విధానం ద్వారా ఫలితాన్ని పొందుతాం అనమాట. సో ఎందుకు ఇలా చేయడం వల్ల స్వామివారికి ఎందుకు ఇష్టము అనేటువంటిది కూడా మీకు వివరిస్తూ వెళ్తాను, నేను చేస్తున్న విధానాన్ని గమనిస్తూ. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఇక్కడి నుంచి అయితే మాత్రం లాస్ట్ వరకు వినండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం పూజే కదా, మేము చాలాసార్లు చేసాము, మాకు ఏ రిజల్టు రాలేదు అని చెప్పేసి కొట్టి పడేయకండి. నేను చెప్పినటువంటి విధానాల్లో ఆచరించారా లేదా అనేది తప్పకుండా ఒకసారి ఈ వీడియో చెక్ చేసుకొని మీరు చేసి ఉంటే మాత్రం ఒక్క మాట ఇక్కడ చెప్తాను. మనం కొన్ని కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కొన్ని రకాల పూజా విధానాలకు మనకుండే గ్రహ దోషాల పరంగా కనెక్ట్ అవుతామండి. ఆయా గ్రహాలకు సంబంధించి ఆయా దేవతలకు సంబంధించి మనం చేసే ఒక్కో ఆరాధన తెలియకుండానే మన లైఫ్లో టర్న్ని తీసుకొస్తుందనమాట. ఇక్కడ మనం చేసేటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారికి మన స్వహస్తాలతో, అంటే ఉదయాన్నే శనివారం రోజున లేచి తలస్నానం చేసుకొని, మీరు నియమాలు విధానాల కోసం ఏం భయపడకండి, చెప్పేది మాత్రం జాగ్రత్తగా గమనించండి. ప్రతి పూజలాగే ఉదయం లేచామా, తలస్నానం చేసుకున్నామా, ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకున్నామా, పూజ గదిలోనే చేసుకోండి. చక్కగా ఒక 2 పిండి ప్రమిదలు మాత్రమే చేయడం. ఇది మాత్రం మన మార్కెట్లో దొరికేటువంటి పిండిని తీసుకురావద్దండి. మీరు స్వహస్తాలతో ఒక 2-3 అవర్స్ పాటు బియ్యాన్ని పొద్దున్న లేచిన వెంటనే నానబెట్టుకొని ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు ఈ పూజను ప్రశాంతంగా చేసుకునేలా సమయాన్ని కుదుర్చుకోండి. ఎప్పుడు చేస్తారు అనేది నిర్ణయించుకోండి, ఉదయమా సాయంత్రమా అనేది. కానీ ప్రశాంతంగా స్వామివారితో ఒక 20 నిమిషాలు గడిపేలాగా చూసుకోండి. ఈ దీపాలకే మనం పూజ చేస్తాం అన్నమాట. అలా నానబెట్టినటువంటి బియ్యాన్ని ఆరబోసుకొని కాస్త తడి పోయిన తర్వాత కొంచెం చక్కెర కానీ బెల్లాన్ని కానీ చేర్చి యాలకలు వేసి, అయితే ఆవు పాలతో, లేదు అంటారా మన ఇంట్లో ఉండేటువంటి పచ్చి పాలు ఉంటాయి కదా కాచనటువంటివి, వాటితో చక్కగా 2 ప్రమిదల్ని చేసుకోండి. మనం బయట దొరికే పిండి కొనుక్కుంటే అండి మైదా కలుపుతారేమో, చాలా బాగా వచ్చేస్తాయి. అదే మనమే గనక మన స్వహస్తాలతో దంచుకొని కావచ్చు, మిక్సీ కొట్టి కావచ్చు, బియ్యాన్ని నానబెట్టుకొని చేస్తే ఇంత అద్భుతంగా మనకి స్వచ్ఛంగా మనం చలిపిండి పెడతాం కదా అలా వస్తాయన్నమాట. అందులో మీకు కుదిరినంత వరకు 99% ఏదైనా ఒక ఖర్చుని తగ్గించుకొనైనా ఈ పూజ ఎన్ని వారాలు మొక్కుకున్నారో అన్ని వారాలు కంప్లీట్ అయ్యే వరకు ఆవు నేతిని మాత్రమే ఈ 2 ప్రమిదల కోసం, కావాలంటే ప్రమిద సైజ్ తగ్గించుకోండి. నా దగ్గర అంత స్తోమత లేదు స్వామి, నా దగ్గర ఇంత నెయ్యి మాత్రమే ఉంది, ఇన్ని మాత్రమే వాడగలుగుతున్నాను అని చెప్పేసి. కానీ చెప్తున్నాను కదా, కుదిరినంతలో ఖర్చులు ఏవైనా తగ్గించుకొని 99% స్వచ్ఛమైన ఆవు నేతిని తెచ్చుకోండి. లేదు అంతకన్నా మా పరిస్థితి కుదరదండి అనుకుంటే నువ్వుల నూనె ఉపయోగించండి. సో 2 వత్తులు ఒక వత్తిగా చేసి ఒక ప్రమిదలో 3 దీపాలు, ఇంకొక ప్రమిదలో 4 దీపాలు. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, అలా చక్కగా దీపాలు అనేవి ప్రిపేర్ చేసుకోండి. లేదు అంటారా, ఒక దాంట్లో 6 దీపాలు, ఒక దాంట్లో 7 దీపాలుగా కూడా వెలిగించుకోవచ్చు అనమాట. పూజా మందిరంలోనే చేసుకోండి. నేనేంటంటే ముందు రోజు పీఠం అలాగే ఉంచానని చెప్పాను కదా, ఈ వ్రతం కోసం అని చెప్పేసి స్వామివారి ఒక్క శనివారం అయినా ఆరాధన చేయాలి అని చెప్పేసి, అందుకే నేను ఒక పీట వేసుకొని నా దగ్గర ఉన్న విగ్రహాన్ని కానీ లేదా మీ దగ్గర ఉన్న పటం ముందర కానీ పూజ గదిలో ఏమీ లేకపోయినా ఓన్లీ దీపాల్లోనే వెంకటేశ్వర స్వామివారిని చూసి ఆ 7 వత్తుల్లోనే 7 కొండల్ని స్మరించుకొని మన ఎదురుగా ఆ దీప రూపంలో లక్ష్మీ వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు అనేటువంటి మనసు భావన చేసుకొని భక్తి శ్రద్ధలతో చేయండి. నియమాలు మాంసాహారం తప్ప మిగతాది ఏదైనా కూడా మీరు ఎప్పుడూ ఏ జీవన శైలిలో ఉంటారో అలాగే ఉండండి. ఒక్క తలస్నానం చేసుకోండి చాలు, ఇంకే నియమాలు అవసరం లేదు. చక్కగా సాత్వికంగా ఉండి సంతోషంగా స్వామివారి నామస్మరణతో ఆ దీపాలు చేస్తున్నంతసేపు కూడా విష్ణు సహస్రనామం పెట్టుకొని వింటూ, చాలామంది గురువులు వాటికి అర్థాలు కూడా చెప్పడం జరిగింది విష్ణు సహస్రానికి లేదా వెంకటేశ్వర మహత్యం లాంటివి వింటూ చక్కగా దీపాలు తయారు చేసుకొని సాయంత్రం ప్రదోష సమయంలో కానీ ఉదయం 7-8 గంటల లోపల కానీ చక్కగా స్వామివారికి అష్టోత్తర శతనామాలతో కానీ గోవింద నామాలతో కానీ నచ్చిన పుష్పంతో కుదిరితే మీరు పసుపు రంగు వస్త్రం కట్టుకోండి. ఏ కోరికైనా మనసులో చెప్పుకోండి. ఆ కష్టం మొత్తం స్వామివారి పాదాల దగ్గర పెట్టేయండి. గణపతిని మనసులో తలుచుకొని, గురువుని తలుచుకొని, గ్రామదేవతల్ని తలుచుకొని, ఇంటి దైవాన్ని, గృహ దైవాన్ని, కుల దైవాన్ని చక్కగా మనసులో స్మరణ చేసుకొని, తల్లిదండ్రుల్ని తలుచుకొని ఇంకా స్వామికి మనసులో ఉండే కోరిక మొత్తం కూడా భారాన్ని దించేసుకోండి. ఇవాల్టి నుంచి దీనికి కట్టుబడి కొన్ని వారాల పాటు ఒక జ్యోతి రూపంలో జ్యోతి స్వరూపుడుగా నిన్ను కొలవాలనుకుంటున్నాను వెంకటనాథ, నా కష్టాన్ని నీ పాదాల చెంత పెట్టేస్తున్నాను, నాకేది మంచో అది చెయ్యి, నా మనసుకు ఉపశమనాన్ని, నా జీవితంలో మార్పు తీసుకురా స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలా ఏదైనా పుష్పం కావచ్చు, బిల్వదళాలు కావచ్చు, ఇక్కడ అర్చన చేసే సమయంలో మీ ఆప్షన్, మీ అవకాశాలండి. అక్షతలతో చేసిన స్వామివారు చక్కగా ఆయన స్వీకరిస్తారనమాట. ఏదైనా కానీ చక్కగా గోవిందనామాలు చదువుతూ మనస్ఫూర్తిగా తిరుమల వెంకటనాథుడి ముందుర కూర్చొని, నిజంగా చెప్తున్నాను, మీలో ఎవరైనా తిరుమలలో చాలా సేవలకు అటెండ్ అయ్యారో లేదో కూడా నాకు తెలీదు. మీకు స్వామివారికి చేసే ప్రతి సేవలో పాల్గొనాలి అనేటువంటి కోరిక మనసులో ఉన్నా కూడా ఈ పూజ చేసి టీటీడీ ఎవ్రీ మంత్ రిలీజ్ చేసేటువంటి టికెట్స్కి ప్రయత్నించి చూడండి. ఇలా అభిషేకానికి కూడా వెళ్ళిన వాళ్ళని నేనైతే చాలా మందిని చూశాను అనమాట. నేను సత్యంగా స్వామివారి ముందర ఉండి నేను చెప్తున్నటువంటి మాట అండి. నిజంగా మీ మనసులో గనక స్వామివారి అన్ని సేవలు చూడాలని ఉండి టీటీడీ రిలీజ్ చేసేటువంటి ప్రతి సేవకి ఈ పూజ చేసిన తర్వాత వెంటనే గోవింద నామస్మరణ చేసుకుని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా అంగప్రదక్షిణైన, అభిషేకమైన, సహస్రదళ పద్మార్చనైన, సుప్రభాతమైన, VIP దర్శనమైనా అనుకుంటాం పెద్ద స్థాయిలో ఉంటేనే మనం స్వామి దగ్గర నుంచి చూస్తామని. ఆయన అనుకుంటే ఎంతసేపు చెప్పండి, అలాంటి కోరికలు కూడా నెరవేర్చుకోవచ్చు. అంతటి అద్భుతమైన పూజ అనమాట. అలా బయట ఉండే ఐహిక విషయాలన్నీ వదిలేసి మానసికంగా స్వామికి దగ్గరై కొన్ని వారాలు మొక్కుకొని చేసుకోండి. ఆడవారికి ఆటంకాలు వచ్చినా, అనుకోనటువంటి పర్యటనలు, బయటకు వెళ్లాల్సినటువంటి సందర్భాలు ఉండే శనివారాలు తప్ప మీరు కంటిన్యూస్గా చేసుకోండి. రేపు వచ్చేటువంటి శనివారంతో కూడా ప్రారంభించవచ్చు. ఈ చాతుర్మాస్యంలో ఏ మాసమైనా మంచిదే, ఏ వారమైనా మంచిదే, ఏ శనివారం అయినా ప్రారంభించుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మీరు గమనించే ఒక విశేషం ఏంటంటే, మన స్వహస్తాలతో పిండిని నానబెట్టుకుని స్వామివారి నామస్మరణతో చేసేటువంటి పూజ, భక్తి శ్రద్ధలతో ఆచరించే విధానం, ఆయనపై పెట్టుకునేటువంటి నమ్మకం, విశ్వాసమే మన కోర్కెలు, సంకల్పాలు నెరవేరుస్తాయి అనేది మర్చిపోకండి. పిండి దీపం వెలిగించిన తర్వాత ఏం చేయాలి, ఎలా ఫలితాన్ని పొందాలి అనేటువంటి విశేషాలతో నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుస్తానండి. చెప్పాను కదా స్టార్టింగే, ఇది కూడా శనివారం నాడు ఎన్నో విశేషాలు ఉన్నాయి కాబట్టి నేను ఆచరించినటువంటి ఒక విధానాన్నే మీతో పంచుకున్నాను అని చెప్పేసి. అండ్ ఈ దీపం కొండెక్కిన తర్వాత ఒత్తులు పక్కకు తీసేసి కాస్త మనం నైవేద్యంగా స్వీకరించి ఇంటిల్లిపాది కొంచెం కొంచెం తిని, కొంచెం కొంచెం కాదండి ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా, మొత్తం కూడా తినచ్చు. ఇందులో మనం ఆవు నేతిని కలిపాము, అయితే చక్కెర లేదా బెల్లం కలిపాము, చక్కగా పిండితో చేసుకున్నాం మన ఇంట్లో ఉండేటువంటి బియ్యంతో. స్వామికి నివేదించి మనం తీసుకుంటే చాలా ఆరోగ్యం. ఒకవేళ హెల్త్ వైజ్ కొంతమందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల వారికి తప్పకుండా పంచండి సగభాగం, ఒక దీపం. ఎందుకంటే ఈ దీప పూజ ఎంతమందికి తెలియజేస్తే అంత స్వామివారి కరుణకు మనం పాత్రులమవుతాం. ఎందుకంటే మన ఒక్కరిబ్బందే తీరిపోవడం కాదు కదండి, అందరూ బాగుపడాలి, అందరి కోరికలు నెరవేరాలి అనేటువంటి తపన ఈ పూజలో ఎప్పుడైతే ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ సంకల్పం త్వరితగతిన నెరవేరుతుంది అని ఆచరించిన వాళ్ళు ఎవరైతే నాతో చెప్పారో నేను మీతో చెప్తున్నానన్నమాట. అందుకే నేను ఆచరించి మీ అందరితో ఈరోజు శ్రావణ శనివారం సందర్భంగా షేర్ చేసుకోవడం జరుగుతోంది. చాలా సులభంగా మీకు వీడియోలో చాలా ప్రహసనంగా కనిపించి ఉండొచ్చు. 2 దీపాలు వెలిగించి స్వామివారిని షోడశ ఉపచారాలతో కావచ్చు, గోవిందనామాలతో కొలవడమే ఈ పూజ అని మీకు అర్థమైతే మాత్రం అద్భుతమైన ఫలితాలు అందుకోవచ్చు. కంటిన్యూటీ నెక్స్ట్ వీడియోలో ఉంటుందండి, ఈ పీఠం తీయడం ఇవన్నీ కూడాను. నమస్తే, గోవిందా.